కేటీఆర్ పై బీజేపీ ఎంపీ సీఎం రమేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కవిత సహా ఇతర నేతలపైన విచారణ జరగకుండా చూడాలంటూ కేటీఆర్ తన ఇంటికి వచ్చాడని బాంబు పేల్చారు. అంతేకాదు, విచారణ ఆపేస్తే బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తామని చెప్పారని, అయితే అందుకు తమ పార్టీ ఒప్పుకోలేదని సీఎం రమేష్ హాట్ కమెంట్స్ చేశారు. విలీనంపై చర్చించలేదని ఇష్టదైవం మీద ప్రమాణం చేయగలవా అని కేటీఆర్కు సవాల్ విసిరారు. తన ఇంటికి ఎవరెవరు వచ్చారో సీసీటీవీ ఫుటేజ్ కూడా ఇస్తానన్నారు సీఎం రమేష్. మీరు అనుకున్నది జరగలేదని తనపైన బురద జల్లుతారా అంటూ సీఎం రమేష్ ఫైర్ అయ్యారు. కేటీఆర్ గత 10 ఏళ్లు ఏమేం చేశారో తనకు అన్నీ తెలుసునని సీఎం రమేష్ అన్నారు. మాల్దీవులు, అమెరికా ఎలా వెళ్లారో, ఏం చేశారో తెలుసునని అన్ని సిబిఐ, ఈడీకి ఇస్తానంటూ రమేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. కంచగచ్చిబౌలి భూములు తనఖాకు సాయం చేసినందుకు సీఎం రమేష్ కు ఫ్యూచర్ సిటీలో రేవంత్ రెడ్డి 1600 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ పనులు కట్టబెట్టాడని కేటీఆర్ ఆరోపించారు. వాస్తవాలు తెలియకుండా కేటీఆర్ మాట్లాడుతున్నారంటూ సీఎం రమేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కేటీఆర్ ఎలాంటి వాడో ఆమె చెల్లెలే చెప్పారని ఎద్దేవా చేశారు.